వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్న కేఈ శ్యామ్ బాబుతో స్టార్ నైన్ న్యూస్ కర్నూలు జిల్లా ప్రతినిధి.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి అయినటువంటి కేఈ శ్యాంబాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు దూదేకొండ నుంచి దగ్గర దగ్గర నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మన అన్నగారు ఎలా మాట్లాడతారో చూద్దాం. చెప్పండి సార్. అంటే మీరు
నమస్కారం అండి. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు దూదేకొండని శాసించిన వాళ్ళే, దూదేకొండ ప్రజలకి సేవ చేసిన వాళ్ళే. మరి ఈ ప్రభంజనం అనేది స్టార్ట్ అయ్యింది. ఎన్ని రోజులు పీపుల్ ఎవరైతే కొంచెము ఈ వాలంటీర్ వ్యవస్థతో కొంచెం దూరం ఉండి భయపడి ఏదైతే కొంచెం సెట్ రైట్ కాలేదో, మొన్న కూడా పోలింగ్ జరిగింది. అది దాంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పోలీస్ అయితే ఏమి, టీచర్స్ ఏమి, అంగన్వాడీ వర్కర్స్ అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా పోస్టల్ బ్యాలెట్లలో ఎయిటీ నైంటీ పర్సెంట్ టీడీపీకి వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హ్యాండిల్ చేయలేడు. ఆయన ఇంకా నవరత్నాలు ప్లస్ అని చెప్పి ఏదైతే పెట్టాడో, ఈ ఉండే నవరత్నాలే కరెక్ట్ వర్క్ కాలేదు, నకిలీ రత్నాలు వెళ్ళినాయి. మరి దానికి ప్లస్ అని చెప్పి మోసం చేయడానికి ట్రై చేశారు. మా సూపర్ సిక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్రికెట్ మ్యాచ్లో సిక్స్ కొట్టినట్ల భారీగా.
ఇక్కడ ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఎక్కువ కనిపిస్తా ఉంది. ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎటువంటి హామీ ఇస్తున్నారు? ప్రజలు మిమ్మల్ని ఎలా స్వీకరిస్తున్నారు?
మేము లాస్ట్ టైం పెద్దన్న కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు తాగునీటి ప్రాబ్లం అనేది గత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉండేది. అప్పుడు మా బాబాయ్ గారు టీడీపీ ఎమ్మెల్యే ఉండేది. మా నాన్నగారిని ఆదరించి మరి ఉప ముఖ్యమంత్రి చేశారు. ఆ పీరియడ్లో మేము కొత్తపల్లి రిజర్వాయర్ కార్డు నుంచి నాలుగున్నర కోట్లు పెట్టి అక్కడ నుంచి అడవిలో నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మనం పత్తికొండ పట్టణానికి ఒక ఇరవై ఆరు వేల మందికి దాహం తీర్చడం జరిగింది. ఇక్కడ నాలుగు కోట్లు పెట్టి మద్దమ్మ కుంట నింపాము. ఆ కుంట నింపడం వలన బోర్లన్నీ కూడా రీఛార్జ్ రిఫ్రెష్ అయినాయి, అక్కడ ప్రాబ్లం లేకుండా పోయింది. దాని తర్వాత వెల్దుర్తిలో తొగడు చెడు కాడ నుంచి మేము పైప్ లైన్ పెట్టి అక్కడ పెద్ద ట్యాంక్ కట్టి ఆ వెల్దుర్తి టౌన్ దాహం తీర్చాము. ఏంది గత ఫైవ్ ఇయర్స్గా ఏ పని జరగలేదు. జగన్మోహన్ రెడ్డిని పిలిపించి ఇక్కడ ఓపెనింగ్ చేయించారు, కానీ అది కూడా ఒక్క చుక్క నీరు కూడా ఒక చెరువులోకి రాలేదు. బోరు పడకపోతే ట్యాంకర్ల ద్వారా మేము పెట్టి సప్లై చేసాం. ఈ త్రీ ఫోర్ మంత్స్ మనం ఆ మాత్రం సేవ చేయకపోతే వాళ్ళు గెలిచి కూడా లాభం లేదు. ఎమ్మెల్యేలు అయ్యేది సేవ చేసుకోవడానికి, వీళ్ళని పాలించడానికి అనేది కాదు అని మా శ్రీదేవి గారికి అర్థం కాదు. ఆమె ఎంతసేపు ఉన్నా కానీ డిఫరెంట్ ధోరణిలో పోతుంది. ఈసారి ఆమెకి హండ్రెడ్ పర్సెంట్గా లాస్ అయ్యని చెప్పి పత్తికొండ డిసైడ్ అయిపోయింది. చంద్రన్న గారి పాలన కావాలని చెప్పి రావడం జరిగింది ఇక్కడికి. అందుకోసమే రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ chandrababu naidu గారు సీఎం అవుతున్నారు. ప్రతి ఒక్క ఊరు కూడా అభివృద్ధి బాటలో నడుపుతామని. కొన్ని ఊర్లలో అయితే ఆడవాళ్ళు బిందెలు చూపెడుతున్నారు. మాకు బిందెలు చూపెడితే ఆ రోజుల్లో మరి ప్రాబ్లం లేకుండేదా డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు అంటే లేదు, ఆ టైంలో పైప్ లైన్లు కరెక్ట్గా పనిచేస్తుండేది. మేము కష్టపడతాము, ప్రజలు ఆదరణ ఎంత ఉంటుందో ఆ రిజల్ట్ నాడు మాకు తెలుస్తుంది. So we are waiting for the voting day and the result.